Hi friends, welcome to my channel. Menon పైనుండి అమరేంద్ర భార్య ఎవరో స్టేజ్ పైకి రావాలి అని అంటూ ఉండగా ఆరు బాగి ఒక్కసారిగా నిలబడతారు. ఇక బాగీని చూసి ఆరు భయంగా కూర్చుంటుంది. టెన్షన్ టెన్షన్గానే బాగి స్టేజ్ పైకి ఎక్కుతుంది. టెన్షన్ పడుతున్న బాగీని చూసి మనోహరి సంతోషపడుతూ ఉంటుంది. ఇక బాగీ చుట్టూ మీనన్ తిరుగుతూ ఇలా అంటుంటాడు, మీ ఆయన చాలా మొండివాడమ్మా, అందుకే నువ్వు ఈరోజు ఈ స్టేజ్ పైన నా చేతుల మీదుగా చావబోతున్నావు అని అంటూ బాగి తలకి గన్ గురి పెడతాడు. మరోవైపు శివపార్వతి లోపలికి ఎలా వెళ్ళాలా అని ప్లానింగ్ చేస్తుండగా అమర్ మాత్రం సైలెంట్గా ఉండిపోతాడు. ఇక సైలెంట్గా ఉన్న అమర్ని చూసి కాస్త ఆశ్చర్యపోతూ, ఏంటి సార్ అక్కడ మీ భార్య మీనన్ చేతుల్లో చావబోతుంది, మీ పిల్లలు అక్కడే ఉన్నారు, మీనన్ చాలా డేంజరస్ వ్యక్తి, మీరు ఇంత కూల్గా ఉన్నారేంటి అని అడుగుతూ ఉండగా అమర్ నవ్వుతాడు. పైగా నవ్వుతున్నారేంటి సార్ అని శివ అడుగుతూ ఉండగా, నీకు బాగీకొచ్చి తెలీదు, ఇంతసేపు నేను స్టేజ్ పైకి బాగీని ఎలా పంపించాలా అని టెన్షన్ పడుతున్నాను, ఆ మీననే నాకు సాయం చేసి ఆ బాగీని స్టేజ్ పైకి పంపించాడు. ఇక నా పిల్లలంటావా ప్రాబ్లం వస్తే సొల్యూషన్ కోసం వెతుకుతారే తప్ప ఎవరి కోసమో ఎదురు చూడరు. ఇంకా లోపల ఎంతమంది ఉన్నారు, ఎలా ఉన్నారు, ఏమేమున్నాయి అని మనకు ఇన్ఫర్మేషన్ వాళ్ళే ఇవ్వబోతున్నారు అని అమర్ అంటూ ఉంటాడు. అంటే మినిస్టర్ని బాగి కాపాడబోతుందని మీరు చెప్తున్నారా అని అనగానే, అవును ఖచ్చితంగా కాపాడుతుంది, బాగి గుచ్చి నాకు తెలుసు, ఇంతసేపు మీరు అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు కదా, అదంతా అనవసరం, మనం అటాక్ చేయడానికి రెడీగా ఉండాలి, మనం పిలుపు కోసమే ఎదురు చూస్తూ ఉండాలి అంతే అని అమర్ అంటూ ఉంటాడు. ఇక ఆశ్చర్యపోతున్న శివ ఇలా అంటుంటుంది, అంటే మీరు ఫ్యామిలీ మొత్తాన్ని ట్రైన్ చేసేసారా అని అడుగుతూ ఉంటుంది శివ. అవును అన్నట్టు నవ్వుతాడు అమర్. ఇక ఆ మీనన్ బాగీని ఇప్పుడు నా చేతుల్లో నువ్వు చావబోతున్నావు అనగానే ఒక్క నిమిషం అని అరుస్తుంది బాగి. ఏంటి అని మీనన్ అయోమయంగా అంటుండగా, నాదొక చివరి కోరిక, చివరిసారిగా మా ఆయనతో నేను మాట్లాడాలి అనుకుంటున్నాను అనగానే బిగ్గరగా మీనన్ నవ్వి సరే అలాగే అంటూ పర్ పర్మిషన్ ఇస్తాడు. ఇక వాకీ టాకీ నుండి బాగి ఏవండి అని అమర్ని పిలిచి, నేను సెవెన్ వండర్స్ మీతో కలిసి తిరగాలనుకున్నాను, అందులో ఇంకా ఫైవ్ వండర్స్ మిగిలిపోయాయి, మనం పొట్లకాయ కూర చేయాలి, మీకు చేసి పెట్టాలి అనుకున్నాను కానీ చెయ్యలేకపోయాను, బ్యాక్ డోరు నేను రిపేర్ చేయించలేదు అంటూ ఏదేదో మాట్లాడుతూ అంత ఇన్ఫర్మేషన్ని బాగి అమర్కి చేరవేస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ అంతా కలెక్ట్ చేసుకుంటాడు అమర్. ఇక బ్యాక్ డోర్ నుండి కూడా రావచ్చు అన్న సలహా విని బ్యాక్ డోర్ వైపు వెళ్ళబోతుండగా మెల్లగా అంజు విండో ఓపెన్ చేసుకొని డాడీ అని పిలుస్తుంది. నువ్వెందుకు వచ్చావు, ఎంత డేంజరస్ తెలుసా అని అమర్ అంటూ ఉండగా, మీరే చెప్పారు కదా ఇటువంటి సిచ్యువేషన్లో ఎలా ప్రవర్తించాలో, ఇక్కడ ఎవరూ లేరు, లోపలికి రండి అని అంటూ ఉంటుంది అంజు. ఇక శివపార్వతి ఇంకొక కానిస్టేబుల్ ఆ విండో ద్వారా లోపలికి ఎంటర్ అవ్వగా రాథోడ్, అమర్ మిగతా పోలీసులు బ్యాక్ డోర్ నుండి ఎంటర్ అవుతారు. ఇక బాగీని కరెక్ట్గా కాల్చే టైంలో ఒకవైపు నుండి శివ, మరోవైపు నుండి అమర్ ఇద్దరు ఆ రౌడీల చేతుల్లో ఉన్న గన్ని తన్నేస్తారు. ఇక అమర్ మీనన్ని చితక బాధేస్తూ ఉంటాడు. మీనన్ మనుషులు అమర్ శివ చేతుల్లోనే తప్పించుకొని పారిపోతారు. మినిస్టర్ని సేఫ్గా అక్కడి నుండి శివ పంపించేస్తుంది. మీనన్ పరిగెడుతుండగా అమర్ వెంటాడినా ప్రయోజనం ఉండదు. ఇక మీరందరూ సేఫ్గా ఉన్నారు కదా అని అమర్ అడుగుతూ ఉంటాడు. ఇక ఇంటికి చేరతారు. ఇక రాత్రిపూట గార్డెన్లో చిత్రగుప్త ఆరు మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ జరిగిందంతా సిచ్యువేషన్ అంతా చిత్రగుప్తుల వారికి ఆరు ఎక్స్ప్లెయిన్ చేస్తూ సంతోషపడుతూ ఉండగా, అంటే నీ ఫ్యామిలీ, నీ పిల్లలు, నీ చెల్లి అందరూ కలిసి అక్కడున్న వాళ్ళని కాపాడారన్నమాట అని అంటూ ఉంటాడు చిత్రగుప్త. అవును అని అంటూ సంబరపడిపోతూ ఉంటుంది ఆరు. ఇంకా నా భర్త రాలేదేంటి అని అడగ్గా, అసలు ఆ సిచ్యువేషన్కి కారణమేంటో ఎవరో తెలుసుకొని వస్తాడు అని చిత్రగుప్తుల వారు చెప్తారు. ఇక కారణం ఎవరు అని అడుగుతూ ఉంటుంది ఆరు. ఇంకెవరు, నీ స్నేహితురాలు అని అనగానే షాక్ అవుతుంది ఆరు. ఇన్నాళ్ళు తనపై నీ పతిదేవునికి అనుమానం రాలేదు, కానీ ఇప్పుడు అనుమానం వస్తుంది, ఒక్కొక్కటిగా నిజాలు బయటికి వస్తాయి అని చిత్రగుప్తుల వారు చెప్పగానే ఆరు సంతోషపడుతుంది. అప్పుడే బాగి బయటికి వచ్చి గాలితో మాట్లాడుతున్న ఆరుని చూసి షాక్ అవుతుంది. ఇక బాగి వచ్చిందన్న విషయం చెప్పి చిత్రగుప్తుల వారు మాయమైపోతారు. ఎలా మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు, గాలిలో ఏం మాట్లాడుతున్నారు అని అడగ్గా ఆరు షాక్ అవుతుంది. మీరు మా ఆరు అక్కతో మాట్లాడుతున్నారు కదా అని టెన్షన్గా అడుగుతూ ఉంటుంది బాగి. ఇక ఆరు మనసులో ఇన్నాళ్ళుగా నువ్వు మాట్లాడింది ఆత్మతో అని తెలిస్తే ఎంత భయపడిపోతావో అని ఆరు అనుకుంటూ ఉంటుంది. మరోవైపు ఒక వ్యక్తి మనుకి కాల్ చేసి అమర్ డేంజర్లో ఉన్నాడని పది లక్షలు తను చెప్పిన అకౌంట్కి వెయ్యమని అంటూ ఉండగా, లేదు నేనేం ఫూల్ని కాదు, నేను అమర్ ఫోన్కి కాల్ చేస్తాను, అప్పుడే నేను పైసలు పంపిస్తా అని అంటూ ఆ కాల్ కట్ చేసి అమర్కి కాల్ చేస్తుంది మను. ఇక లేదు, నేను ఎటువంటి ప్రమాదంలో లేను, అదంతా డబ్బులు కొట్టేయడానికి డ్రామా. నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఇటువంటి స్కామ్లో చిక్కుకుంటారని నేను అనుకోలేదు. ఆ ఫోన్ నెంబర్ని నాకు సెండ్ చేయి అని అమర్ మనుతో చెప్తూ ఉంటాడు. ఇక మను అలాగే అంటుంది. ఇక మను నిజ స్వరూపం అమర్ ఏ విధంగా తెలుసుకుంటాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.